హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా గోధుమ పిండితో బిస్కెట్ ప్రిపేర్ చేసుకుందామండి. ఈ బిస్కెట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది వీడియోలో చూద్దామండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్ అంతా గోధుమ పిండిని ముందుగానే జల్లిచ్చి గిన్నెలోకి వేసిండానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్ అంతా గోధుమ రవ్వ వేసి హాఫ్ కప్ అంతా చక్కెర వేసిండానండి. 3 ఇలైచీలు వేసిండాను. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో అన్ని మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ చక్కెరని నున్నగా మిక్సీ చేసుకొని గోధుమ పిండిలోకి వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్ అంతా సన్నగా తురిమినటువంటి ఎండు కొబ్బరి తురిమేసిండానండి. 2 టేబుల్ స్పూన్ అంతా తెల్ల నువ్వులు వేసిండాను. 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసిండానండి. మీరు నెయ్యికి బదులుగా నూనె కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిపేద్దామండి. పిండిని బాగా కలిపిన తర్వాత ఇలా చేతిలోకి తీసుకొని ఉండ చేస్తా ఉంటే ఉండ అవుతుంది కదండి. ఇలా ఉండ కట్టింది అంటే ఈ పిండి మిశ్రమం మొత్తానికి నెయ్యి బాగా కలిసింది అని అర్థం అండి. పిండి ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా నీళ్లు వేసి చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకుందామండి. మనం చక్కెర పొడి వేసిండాం కదండి, అందుకు నీళ్లు ఎక్కువ పట్టవు. 2 స్పూన్లన్నీ నీళ్ళు అయితే సరిపోతాయి. పిండి ఇలా కలిపిన తర్వాత ఈ పిండిని 2 భాగాలుగా తీసుకొని వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా చేత్తో రౌండ్ చేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, నేను ఈ షేప్లో బిస్కెట్లను చేసిండానండి. మీరు కావాలనుకుంటే మీరు చపాతీలాగా రుద్ది రౌండ్గా చిన్న చిన్న బిస్కెట్లలాగా కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఈ షేప్లో ప్రిపేర్ చేసిండానండి. ఇవి మరీ ఎక్కువ పలచగా ఉండకూడదు, మరీ ఎక్కువ మందంగా ఉండకూడదండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇంత మందంగా ఉంటే చాలండి. ఇలాగే అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టిండాను. పెనంలోకి డీప్ ఫ్రై కావాల్సినంత నూనె వేసిండానండి. నూనె బాగా కాగిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టి మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి బిస్కెట్లను వేసి ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి స్పూన్తో తిప్పుకోవాలండి. వీటిని తిప్పేటప్పుడు చూసుకొని తిప్పుకోండి ఫ్రెండ్స్, ఇవి సాఫ్ట్గా ఉంటాయి, విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే స్పూన్తోనే నిదానంగా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకోండి ఫ్రెండ్స్. ఇలా రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద డీప్ ఫ్రై చేసుకొని వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని గిన్నెలోకి తీసుకుందామండి. ఇలాగే అన్ని బిస్కెట్లని డీప్ ఫ్రై చేసుకొని గిన్నెలోకి తీసుకుందామండి. ఇవి క్రిస్పీగా తినేదానికి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.